వేములవాడ పట్టణంలోని వివేకానంద హైస్కూల్లో నెహ్రూ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం సెల్ఫ్ గవర్నమెంట్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయుల వేషధారణతో హాజరై బోధనా బాధ్యతలు చేపట్టి ఉపాధ్యాయ వృత్తి ఎలా ఉంటుందో ప్రత్యక్ష అనుభవం పొందారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ గడిల ప్రసాద్ హాజరయ్యారు. ఆయన ముందుగా విద్యార్థులకు హ్యాపీ చిల్డ్రన్స్ డే తెలియజేసి భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలంటే పిల్లలు ఎలా నడుచుకోవాలి, ఏ విలువలు అలవర్చుకోవాలి అన్న విషయాలను వివరించారు. అనంతరం డైరెక్టర్ విద్యార్థులతో మాట్లాడి సెల్ఫ్ గవర్నమెంట్ అనుభవాలపై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. తర్వాత విద్యార్థుల తల్లిదండ్రుల కోసం వివిధ ఆట పోటీలు నిర్వహించగా వారు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఓర్పు, బాధ్యత, క్రమశిక్షణ వంటి అంశాలను పిల్లలు ఆచరణలో నేర్చుకున్నారని ఉపాధ్యాయులు తెలిపారు. కార్యక్రమాన్ని పాఠశాల ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్, విద్యార్థులు, తల్లిదండ్రులు విజయవంతంగా నిర్వహించినందుకు సంతోషం వ్యక్తం చేశారు.
Because he went to different animals in the jungle to ask the help. Why? Because in his thought.
నౌకరి అంటే ఎవరు? అంటే లెక్క చెయ్యక. ఇచ్చింది.
Hardships to seek treatment. Saritha చాలా బాధపడ్డది, ఎందుకంటే కిరణ్కి బ్యాడ్గా ట్రీట్మెంట్ అని ట్రీట్మెంట్ చేసుకున్నాడు కాబట్టి she feel lucky to have the gone to modern. ఎందుకు తను ప్రైవేట్ హాస్పిటల్లో ఈజీ అండ్ స్మూత్గా జరిగిపోయినాయండి. అట్లా వెయిట్ చేసి ట్రీట్మెంట్ చేసుకున్నాడు.
నవంబర్ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మా స్కూల్లో ఈ ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం మన భారతదేశ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా అతన్ని స్మరించుకుంటూ చేసుకుంటున్నాము. అతన్ని ఒక్కతన్ని స్మరించుకోవడం కాకుండా మనలో మనల్ని మనం నిరంతరం స్మరించుకోవాలి. అదే ఈ బాలల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. సర్వశిక్ష అభియాన్ కింద పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ బాలల దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. భారతదేశ ప్రభుత్వం బాలల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఈ కార్యక్రమాలు చేపట్టిన దానిలో సర్వశిక్ష అభియాన్ కింద చాలామంది విద్యార్థులకు చదువుకునేలా ఏర్పాట్లు చేసింది. ఇప్పటి వరకు మన భారతదేశంలో అండర్ ఫోర్టీన్ ఇయర్స్ లోపల పిల్లలు ఎవరు కూడా చదువుకోకుండా, పనికి వెళ్లకుండా అందరూ చదువుకుంటున్నారు. అంటే అది ఖచ్చితంగా దాని ప్రగతిని సాధించింది. మన మహాత్మా గాంధీ ఏమన్నారు? నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు పౌరులు బాలలు బాగుంటేనే వాళ్ళు రేపు రేపు ప్రొద్దున మన దేశ భవిష్యత్తును తీర్చి తీర్చిదిద్దగలుగుతారు. నిజం మన భారతదేశంలో నిజమైన శాంతిని కొనసాగించాలన్నా, యుద్ధం రాకుండా ని నివారించాలన్నా అది మొదలుపెట్టేది మన బాలల కోసం మాత్రమే.
I am from tenth standard. Today we celebrate Children's Day in our school. It is also birth anniversary of Jawaharlal Nehru. He loved he loved children very much. Uh, I'm I'm playing role of correspondent. Thank you for giving this opportunity. Once again, happy Children's Day to all.
To one and all, my name is Josna. I am from tenth, tenth standard. In our school today we are celebrating Children's Day. Every year, November fourteenth, we celebrate Children's Day of the birth anniversary of Pandit Nehru, Jo- Pandit Jawaharlal Nehru. I am playing the role of principal. Um, I am very thankful to giving this me giving this opportunity. Uh, once again, happy Children's Day to all. Thank you.
Happy Children Day to all my children. Thank you.